Mass TV news కి స్వాగతం. పుట్టపర్తి, జూన్ 19, 2047 నాటికి పూర్తిగా సికిల్ సెల్ వ్యాధిని నిర్మించాలని లక్ష్యంతో వైద్య అధికారులు, సిబ్బంది పనిచేయాలని జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు పేర్కొన్నారు. ప్రపంచ సికిల్ సెల్ డే దినోత్సవ సందర్భంగా బుధవారం ఉదయం స్థానిక కలెక్టరేట్ల ఆవరణలో జిల్లా వైద్య శాఖ, అర్బన్ హెల్త్ సెంటర్ మరియు జిల్లా గిరిజన సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో సికిల్ సెల్ వ్యాధిపై అవగాహన కార్యక్రమాలపై ర్యాలీ నిర్వహించారు. జిల్లా కలెక్టర్ ర్యాలీకి సంబంధించిన జెండా ఊపి కార్యక్రమాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో దేశవ్యాప్తంగా సికిల్ సెల్ ప్రభావిత గిరిజన ప్రాంతాల్లో 40 ఏళ్ల మధ్య వయసు ఉన్న వారికి అవగాహన కల్పించడం, నిర్ధారణ పరీక్షలు, కౌన్సిలింగ్ నిర్వహించడమే సికిల్ సెల్ ఎనీమియా నిర్మూలన మిషన్ ప్రధాన ఉద్దేశమన్నారు. సికిల్ సెల్ వ్యాధి గురించి ప్రజలకు అవగాహన కల్పించేందుకు ప్రపంచవ్యాప్తంగా జూన్ 19న ప్రపంచ సికిల్ సెల్ అవేర్నెస్ డేని పాటిస్తున్నారని తెలిపారు. ఇందులో భాగంగా గిరిజన తెగలలో సంభవించే సికిల్ సెల్ వ్యాధిని నిరోధించేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. హిమోగ్లోబిన్ తక్కువ ఉన్న వాళ్ళకి ఈ వ్యాధి వస్తుందన్నారు. దీనిని నిరోధించేందుకు గిరిజనులకు స్క్రీనింగ్ టెస్టులు ప్రారంభించామని, ఇప్పటికే మొదటి దశ పరీక్షలు పూర్తయ్యాయని తెలిపారు. తల్లిదండ్రులలో ఎవరైనా ఈ లోపభూయిష్ట జన్యువును పొందినప్పుడు సదరు వ్యక్తి వ్యాధి యొక్క వాహకంగా మారవచ్చని వివరించారు. సికిల్ సెల్ ఎనీమియాను సకాలంలో నిర్ధారించడం వల్ల చికిత్సను వెంటనే ప్రారంభించడానికి సహాయపడుతుందన్నారు. సికిల్ సెల్ ఎనీమియా వ్యాధి తీవ్రంగా మారకుండా నిరోధించడమే ఉత్తమమైన మార్గమని కలెక్టర్ స్పష్టం చేశారు. సికిల్ సెల్ ఎనీమియా వ్యాధి లక్షణాలు: రక్త కణాల సంఖ్య తగ్గడం, కళ్ళు పసుపు రంగులోకి మారడం, తీవ్రమైన ఒళ్ళు నొప్పులు మరియు కీళ్ల నొప్పులు, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఉండడం, అలసట, తరచుగా వచ్చే అంటువ్యాధులు, గర్భధారణ సమయంలో అనేక సమస్యలు రావడం, అవయవ వైఫల్యం, పెరుగుదల సమస్యలు ఉంటాయని. సికిల్ సెల్ నిర్ధారణ పరీక్షలు మీ ప్రాంతంలో పిహెచ్సి నందు ఒక చుక్క రక్త పరీక్షతో వెనువెంటనే నిర్ధారణ జరుగుతుందని తెలిపారు. ఎవరు పరీక్షలు చేసుకోవాలంటే 0 నుంచి 40 సంవత్సరాల వయసులో ఉన్నవారు అందరూ పరీక్షించుకోవాలన్నారు. సికిల్ సెల్ అనీమియా చికిత్స రోగ నిర్ధారణ అయిన వారికి హైడ్రాక్సీ యూరియా అనే మాత్రలతో పాటు ఫోలిక్ యాసిడ్ మాత్రలు ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. అత్యవసరమైతే రక్తం ఎక్కించుకోవాల్సి వస్తుంది. రోగం యొక్క స్థాయిని బట్టి ఎముక మజ్జ మార్చబడుతుందని తెలిపారు. కలెక్టరేట్ నుండి ర్యాలీ ఏనుమలపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వరకు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డిఎంహెచ్ఓ డాక్టర్ మంజు అని, గిరిజన సంక్షేమ అధికారి మోహన్ రావు, మెడికల్ సిబ్బంది, డాక్టర్లు తదితరులు పాల్గొన్నారు. డిఐపిఆర్ఓ సమాచార పౌర సంబంధాల శాఖ, శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి వారిచే జారీ.
ఇది బెంగాల్ గ్రామ్ ఎంత ఎక్స్టెండ్ చేశారు? మొత్తం ఫెయిల్ అయిందా? బోర్వెల్ లేదా మీ దగ్గర? Borewell is there, but water is not.
Crop fail అయింది. అందులో మాకు ఎందుకంటే సబ్సిడీకి అయితే ఈ బెంగాల్ గ్రామ్ కానీ ఇచ్చారు. క్రాప్ సోయింగ్ అయిన తర్వాత ఇచ్చారు. అది ఆఫీసర్స్ వైఫల్యమో లేదంటే
So now
sir, grading చేయమంటే 50% డ్యామేజ్ అయిపోతుంది.
ఒక సంవత్సరం పని చేసినారు అక్కడ.
వచ్చి ఒక 15,000 ఇప్పిస్తారు ఫస్ట్ క్రాప్. 3 ఏళ్ళు ఇచ్చేది అది. 2 ఏళ్ళు 3.
Total how much received? Any
పప్పు శనగ సార్, పప్పు శనగ.
ఫార్మర్ సరే, అది అసెస్మెంట్ కోసం సార్ వచ్చారు కదా, ఓకే సరే అండి. ఓకే.
సత్యాజీ 6-7 కాలం
కోల్డ్ స్టోరేజ్ మేము
ఇప్పుడు స్టోరేజ్
చేతులు నీళ్ళు పెట్టుకుని
కర్ణాటకలో పెడతాము. అది మేము ఎక్కువ డబ్బులు కట్టాం.
ఏమేమి క్రాప్ చెప్పారు? కంది,
కంది, శనగలు ఇవి స్టాక్ పెడతాం మేము. రేట్ వస్తుంది.
రేట్లు అనుకూలంగా పోతే స్టాక్ పెడతాం సార్. స్టాక్ పెట్టే గోడౌన్ లేవు మాకు. మేము కర్ణాటక పోతాం, చెరుకు పోతాం.
అవి అక్కడ దొరకవు.
అరే అట్లా ఉండదు కదా స్వామి. ఫీల్డ్ అసిస్టెంట్ ఇక్కడ ఉన్నారు. ఫీల్డ్ అసిస్టెంట్
సార్, యాక్చువల్గా సార్
జాయిన్ ఎప్పుడు జాయిన్ చేసినారు? 1 month back.